లాస్ట్ 2 years back అనుకుంటా నేను ఒక వీడియో చేసిన, రాజస్థాన్లోని ఏదైతే అజ్మీర్ దర్గా ఉందో ఆ అజ్మీర్ దర్గాలో సో కొంతమంది హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి వాళ్ళపైన అత్యాచారం చేసి ఆ తర్వాత ఆ ఫోటోల్ని వైరల్ చేయడము. వైరల్ అంటే ఇప్పుడున్న వాట్సాప్, ఫేస్బుక్లో వైరల్ చేసినట్టు కాదు, కొడాక్ ఫిల్మ్స్ ఏవైతే ఉంటాయో సో అలాంటి ఫిల్మ్స్లో ఆ ఫొటోస్ని తీసి మిగిలిన భారతదేశ వ్యాప్తంగా వైరల్ చేయడంలో ఒక అజ్మీర్కి సంబంధించిన చిష్తీ ఫ్యామిలీ దాని వెనకాల ఉంది. అండ్ అలానే ఒక్కొక్క హిందూ అమ్మాయిని టార్గెట్ చేస్తూ 200 నుంచి 300 మంది అమ్మాయిల్ని వాళ్ళు రేప్ చేసిండ్రు. దానివల్ల కొంతమంది అమ్మాయిలు ఉరి వేసుకొని చనిపోవడము, బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోవడము ఇవన్నీ జరిగాయి. సో నా ఛానల్ కనుక మీరు ఫాలో అయితే అందులో మీకు ఈ అజ్మీర్ ఫైల్స్ అనే ఒక వీడియో అయితే మీకు కనిపిస్తుంది. అయితే అలాంటిదే మరోసారి అజ్మీర్ 2.0 అన్నది మళ్ళా రాజస్థాన్లో రిపీట్ అయింది. రాజస్థాన్లోని బీవార్లో 5 మంది మైనర్ హిందూ బాలికలను లైంగికంగా దోపిడీ చేసి వారిని ఇస్లాంలోకి మార్చడానికి ప్రయత్నించినందుకు 7 మంది ముస్లిం యువకులను పోలీసుల అదుపులోకి తీసుకున్నారు. నిందితులు బాలికల అశ్లీల వీడియోలు తీసి కల్మాను పఠించమని, ఉపవాసం పాటించాలని, ఇస్లాం స్వీకరించాలని blackmail చేశారు. డిఎస్పీ సజ్జన్ సింగ్ తెలిపిన వివరాల ప్రకారం నిందితులు సోషల్ మీడియా ద్వారా ఈ అమ్మాయిలకు పరిచయం అయ్యారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు సోషల్ మీడియాలో ఎలాంటి వాళ్ళని మనం ఫ్రెండ్ లిస్ట్లో తీసుకుంటున్నాము, ఎలాంటి వాళ్ళని తీసుకోవద్దు అన్నది. తర్వాత వారికి బహుమతులు ఇచ్చి వారిని లైంగికంగా దోపిడీ చేశాక తర్వాత బాలికల అశ్లీల వీడియోలు తీసి తర్వాత ఇస్లాం మతాన్ని స్వీకరించాలని blackmail చేశారు. వాళ్ళకి సంబంధించిన ఫోటో కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ ఐదుగురు ఈ రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఈ దరిద్రులు, వీళ్ళు ఏంటంటే ఆ అమ్మాయిల్ని సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసుకున్నాక వాళ్ళకు గిఫ్ట్స్ ఇవ్వడము, దాని తర్వాత మాట్లాడడము, అండ్ వాళ్ళపైన ఒక రేట్లు అన్నవి పెట్టడము, వాళ్ళని అమ్మేయడానికి ట్రై చేయడము ఇవన్నీ. అండ్ కల్మాని పఠించమని చెప్పడం, కల్మా చదవంగానే వాళ్ళు ఇంకా ఇస్లాంలోకి వచ్చేసిండ్రు, ఇస్లాం వాళ్ళ మైండ్లో నింపడము అన్నది కల్మా అన్నమాట. సో కల్మాని ఇలా పఠించమని చెప్తుంటారు. సో ఉపవాసం పాటించాలని, ఇస్లాం స్వీకరించాలని blackmail చేశారు. వినకపోతే వాళ్ళ అశ్లీల వీడియోలు ఎప్పుడైతే తీసుకొని పెట్టుకున్నారో అవన్నీ బయటకు పెడతాము అనేసి వీళ్ళకు blackmail చేయడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనం అర్థం చేసుకోవచ్చు, ఇంతకుముందు అజ్మీర్లో అదే జరిగింది, చాలా చోట్ల కూడా అదే జరుగుతుంది. బంగ్లాదేశ్లో కూడా రీసెంట్గా అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి కదా, ఇస్కాన్కి సంబంధించిన ఒక ఫ్యామిలీ వాళ్ళ పాపని పాపం ఈ ఇస్లామిక్ రాడికల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టార్గెట్ చేసి ఈ అమ్మాయిని ప్రేమమతలో దించి, అంటే ఆమెకి ఇష్టం లేకున్నా కూడా ఆమెని చంపేస్తాం, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని చంపేస్తాము అనేసి ఈ ప్రేమలో దించేసి దాని తర్వాత ఆమెకు సంబంధించిన ఒక వీడియోని, అశ్లీల వీడియోని ఎవరైతే వాళ్ళు ఉన్నారో సో ప్రైవేట్గా, సో ఆ వీడియోని తీసి వైరల్ చేయడం జరిగింది. అండ్ వాట్సాప్ గ్రూపుల్లో ఎలా రాసుకున్నారంటే వీళ్ళు, ఇస్లాం జిందాబాద్, ఏదైతే ఈ వీడియో మీకు వస్తుందో ఇలానే మీరు ప్రతి ఒక్క హిందూ అమ్మాయితోని ఫస్ట్ డేనే వీడియో తీసి పెట్టుకుంటే మనకు సేఫ్ సైడ్గా ఉంటుంది, దాని తర్వాత వీళ్ళు మన మాట వింటారు. ఈ కొన్ని dash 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 words use చేస్తూ అమ్మాయిలు ఇలాంటి వాళ్ళకి ఇదే జరగాలి, వీళ్ళందరూ కాఫీర్స్ అన్నట్టు ఇలా చూస్తారన్నమాట హిందూ అమ్మాయిల్ని. సో అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నా కూడా ఇప్పటికీ చాలా మంది దీని గురించి ఆలోచించడానికి, దీని గురించి ముందుకొచ్చి మాట్లాడడానికి భయపడుతుంటారు. సో ఇది లవ్ జిహాద్లో ఉన్నా లేకపోతే బయట ఉన్నా కూడా, లవ్ జిహాద్లో ఉన్న వాళ్ళు పాపం అక్కడ బలైపోతున్నారు. బయటకు వచ్చి కొంతమంది ఇంకా మీడియాని ఫేస్ చేయలేక, కొంతమంది తల్లిదండ్రులను ఫేస్ చేయలేక వాళ్ళు సూసైడ్ చేసుకోవడము, లేకపోతే అక్కడే చనిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. అండ్ ఇవన్నీ తెలిసినా కూడా కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది సినిమా ఫిల్మ్ మేకర్స్ వీటిని నిజంగా చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంది rajasthan లో. ఇంతకుముందు అజ్మీర్లో జరిగింది, అండ్ ఇప్పుడు అదే rajasthan లోని బీవార్లో కూడా అదే జరిగింది. అంటే రిపీట్ అవుతూనే ఉంది, కానీ ఇక్కడ మన అమ్మాయిలు మాత్రం మారట్లేదు.